ఎలాంటి పిండి రుబ్బకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే సేమియాతో చేసిన వడలండి ఇవైతే. ఒక్కటి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉండే వడలు. చాలా అంటే చాలా బాగుంటాయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్స్కైనా చాలా బాగుంటాయి. ఇవైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని కొద్దిగా వాటర్ వేసుకొని వేడెక్కించాలండి. ఇక్కడ బాయిల్ అవ్వాలి వాటర్ అనేటివి. చూడండి, ఒక కప్పు సేమియాతో ఇప్పుడు వడలు అయితే చేసుకుంటున్నామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. వాటర్ ఇలా మరిగేటప్పుడు కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి. వాటర్ అయితే ఇలా మరిగేటప్పుడు మనం స్టవ్ చిన్నగా పెట్టుకొని ఒక కప్పు వరకు సేమియా వేసి మెత్తగా ఉడికించుకోవాలండి. ఒక సైడ్ ఇలా కలిపేసి ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇక్కడ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. కొద్దిగా సేమియా పూర్తిగా ఉడకనీయకుండా మెత్తగా ఒకసారి ఇలా అంటే మెత్తగా అవ్వాలి. అప్పటి వరకు అయితే ఇలా ఉడికించుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా ఉడకనివ్వాలి. ఇలా అంటే స్మాష్ అవ్వాలి. చూసారా, ఇలా ఉడికితే సరిపోతుంది. ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా వడగట్టుకోవాలి. ఇక్కడ ఇందులో సేమియా మొత్తం ఇందులో ఉండి వాటర్ అంతా కిందకి వెళ్ళేట్టు. చూసారా, మొత్తం ఇది చల్లారనివ్వాలండి. చూడండి, మొత్తం ఇలా చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఇది ఒక గిన్నెలో అయితే వేసుకుందామండి. ఒక బౌల్లో అయితే వేసుకుందాము. పూర్తిగా చల్లారాక అయితే తీసుకున్నామంటే మనకు ఇక్కడ బాగా మెత్తగా ఉంటుందండి సేమియా. సేమియాతో ఉప్మానే కాకుండా ఇలా కొత్తగా వడలు కూడా చేసి పెట్టచ్చు. ఇంటిల్లి పాది ఇష్టంగా తింటారు. ఈ సేమియాని మెత్తగా ఇలా మొత్తం అంతా సేమియా లాగా లేకుండా మొత్తం అంతా ఇలా మెత్తగా ఒకసారి స్మాష్ చేసుకోవాలండి. చూసారా, ఇలా. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పుకి ఒక కప్పు బియ్యపిండి వేసుకోవాలి. బియ్యపిండి వేసి కూడా బాగా మెత్తగా మొత్తం అంతా కలిసేట్టు కలుపుకోవాలి. చూడండి, ఇలా మొత్తం అంతా మనకు వడల పిండి ఎలా అయితే రెడీ అవుతుందో అలా మొత్తం అంతా చేసుకోవాలి. ఇక్కడ వాటర్ కూడా పట్టదండి, ఇదే మొత్తం అంతా సరిపోతుంది సేమియాలో ఉండ తేమ. చూడండి, మొత్తం అయితే పిండి అయితే ఇలా పీసుకేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోనే తరిగి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం తరుగు ఇవి కూడా వేసుకుని మెత్తగా మళ్ళీ ఒకసారి మనము స్మాష్ చేసుకొని ఇలా బాగా వేసుకున్నారంటే వడలు చాలా టేస్టీగా ఉంటాయండి. అలానే అల్లం తరుగు, కొద్దిగా ఆనియన్స్. ఇది మొత్తం అంతా ఈ తేమకి మొత్తం అంతా బాగా కలుస్తుందండి. చూసారా, ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ చూసారా, ఇలా ఉండాలి. మొత్తం అంతా ఒకసారి మళ్ళీ కలిపేసుకున్నాము. ఇందులోనే కొద్దిగా జీలకర్ర, అలానే కొత్తిమీర మొత్తం అంతా వేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసుకోవాలి. చూడండి, పిండి అయితే ఇలా బాగా నానబెట్టుకొని ఒక 5 మినిట్స్ అయితే రెస్ట్ ఇచ్చేద్దాము. ఇక్కడ పిండి అయితే కొద్దిగా నానింటుందండి.
స్టవ్ అయితే ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకోవాలి. వడలు వేడి చేసుకోవడానికైతే ఇలా ఆయిల్ అయితే వేసుకొని చిన్న మంట మీద అయితే పెట్టేసుకుందాము.
చూడండి, ఇలా చిన్న ఉండలుగా తీసుకోవాలి. చూడండి, ఇలా రౌండ్గా చేసుకుని మధ్యలో హోల్ అయితే ఇలా చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, వడలాగా అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా మిగతా కూడా ఇలానే చేసుకోవాలి రౌండ్గా. చూడండి, రౌండ్గా ఇలా చేసుకోవడం. ఫస్ట్ ఫ్లాట్గా ఇలా అనుకొని ఇంకా చిన్న హోల్ అయితే పెట్టుకున్నామంటే చూసారా, వడ అయితే రెడీ చేసుకోవాలి. చూడండి, వడలు అయితే ఇలా రెడీ చేసుకోవాలి.
చూడండి, ఇక్కడ ఆయిల్ కూడా వేడైందేమో చూసిద్దాము. చూసారా, కొద్దిగా వేడైతే అయిందండి. ఇప్పుడు ఇక్కడ ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి. వడలైతే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇవైతే రంగు మారే వరకు అయితే మనము ఫ్రై చేసుకోవాలి. ఇలా చిన్న ఫ్లేమ్లో పెట్టేసి చిన్న మంట మీదనే ఈ వడల్ని వేయించుకోవాలి. చూడండి, ఇలా వడలైతే వేడి చేసుకున్నాం కదా, ఇక తీసేసుకోవడమే.
చూడండి, వేడివేడిగా వడలైతే రెడీ అయ్యాయి.
అదేవిధంగా మిగతా కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలండి.
చూడండి, ఇలా కలర్ అయితే చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడైతే ఇక ప్లేట్లు అయితే తీసేసుకుందాము. చూడండి, ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి.
చూడండి, వేడివేడిగా వడలు అయితే రెడీ అయ్యాయి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో సర్వ్ అయితే చేసేసుకుందాము.
అలానే పల్లీ చట్నీ అండి. చూసారా ఎంత ముద్దుగా చాలా టేస్టీగా ఉండే వడలైతే రెడీ అయిపోయాయి. చాలా అంటే చాలా వేడిగా ఉన్నాయి. చూడండి, సాఫ్ట్గా క్రంచీగా చాలా టేస్టీగా వచ్చాయండి. చూస్తుంటేనే నోరు ఊరిపోయేలా ఉన్నాయి. అంత టేస్టీగా ఉండే ఈ వడలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends.